ప్రముఖ ఛానల్లో ప్రసారమవుతున్న సీరియల్ ఇల్లు ఇల్లాలు పిల్లలు. ఈ సీరియల్లో నటిస్తున్న ప్రతి ఒక్కరూ తమ అందంతో అలాగే చక్కని అభినయంతో అందరినీ చాలా బాగా ఆకట్టుకుంటున్నారు. అయితే ఈ సీరియల్లో ఇంటికి రెండవ కోడలిగా నర్మదా పాత్రలో నటిస్తుంది నటి అన్షురెడ్డి. అన్షురెడ్డి గురించి బుల్లితెర ప్రేక్షకులకి ప్రత్యేకమైన పరిచయం అవసరం లేదు. భార్యామణి సీరియల్తో ఆమె తెలుగు బుల్లితెరకి పరిచయం అయ్యి ఆ తర్వాత చాలా సీరియల్స్లో నటించారు. అయితే కొన్ని సీరియల్స్లో నటించిన తర్వాత ఆమె బ్రేక్ తీసుకొని పెళ్లి చేసుకొని సెటిల్ అవ్వాలనుకున్నారు. దాంతో ఆమె గ్రాండ్గా ఎంగేజ్మెంట్ కూడా చేసుకొని అమెరికాలో సెటిల్ అవుదామని చాలా ఆశలతో ఆమె ముందుకెళ్లారు. కానీ అనుకోని పరిస్థితుల్లో ఆమె ఎంగేజ్మెంట్ క్యాన్సిల్ అయింది. అయితే కెరియర్కి బ్రేక్ ఇచ్చిన ఆమె ప్రస్తుతం ఇల్లు ఇల్లాలు పిల్లలు సీరియల్లో నటిస్తూ నర్మదగా రెండు తెలుగు రాష్ట్ర ప్రజల్ని చాలా బాగా ఆకట్టుకుంటుంది. అయితే నర్మదా పాత్రలో నటిస్తున్న అన్షురెడ్డి ఇప్పుడు ఒక ఎమోషనల్ పోస్ట్ చేశారు. ప్రస్తుతం ఆమె చేసిన ఈ పోస్ట్ అయితే నెట్టింట్లో వైరల్ అవుతుంది. డెస్టినీ అంటే ఏంటో నాకు తెలియదు, కానీ నేను డీప్ స్లీప్లో ఉన్నప్పుడు నాకు అనుకోకుండా ర్యాండమ్గా ఒక కాల్ వచ్చింది. ఆ కాల్ అనుకోకుండా నేను లిఫ్ట్ చేశాను. అలా లిఫ్ట్ చేసిన కాలే ఈ ఇల్లు ఇల్లాలు పిల్లలు ప్రాజెక్ట్కి సంబంధించిన కాల్. ఆ కాల్ లిఫ్ట్ చేసేటప్పుడు నాకు తెలియదు ఈ పాత్ర నాకు ఎంత మంచి పేరు తెచ్చిపెడుతుంది అని. జీవితంలో ఎన్నో ఎదురు దెబ్బలు తిన్న నేను ఇల్లు ఇల్లాలు పిల్లలు సీరియల్ని దక్కించుకోవడం అనేది నా అదృష్టం. ఇక ఈ సీరియల్ని రెండు తెలుగు రాష్ట్ర ప్రజలు చాలా బాగా ఆదరిస్తున్నారు. అంతేకాకుండా నర్మదగా నా పాత్రకి చాలా మంచి మార్క్స్ వేశారు. ఈ విషయాన్ని నేను ఎప్పటికీ మర్చిపోలేను. డెస్టినీ అంటే ఇదే అని నాకు అనిపించింది ఆ టైంలో. ఈ సీరియల్లో నర్మదగా నన్ను ఆదరిస్తున్న మీ అందరికీ చాలా thanks అంటూ ఎమోషనల్ పోస్ట్ చేశారు. మరి ఇల్లు ఇల్లాలు పిల్లలు సీరియల్లో నర్మద పాత్రలో అన్షురెడ్డి నిజంగా చాలా బాగా నటిస్తున్నారు. మరి ఈ పాత్రలో అదరగొడుతున్న అన్షురెడ్డి నటనపై మీ అభిప్రాయాలను కామెంట్ చేయండి. వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి. ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి.